కర్కాటక రాశి జనవరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ నెలలో కుజ శుక్రులు యోగిస్తున్నారు. మొదటి రెండు వారాల్లో విశేష శుభ ఫలితాలైతే రాబోతున్నాయనే చెప్పాలి. అలాగే కుటుంబ గౌరవం పెరుగును, స్త్రీ సౌఖ్యం అనేది కలుగుతుంది, శత్రువులను జయిస్తారు. పార్ట్నర్స్తో ఉన్న లోపాలు గుర్తించి తగు నూతన విధానాలు అవలంబిస్తారు. మూడవ వారంలో కొంత మనస్పర్ధలు వచ్చినా వాటి సర్దుమణిగే అవకాశం, తెలివితేటలు ప్రదర్శిస్తారు. ప్రభుత్వ సహకారంతో మీకు మంచి ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయనే చెప్పాలి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతులు ఈ నెలలో మీకు మంచిగా ఉండబోతున్నాయనే చెప్పాలి. అలాగే ఈ నెలలో మీకు శుభ తేదీలు ఐదు, పదకొండు, పదమూడు, పంతొమ్మిది, ఇరవై ఒకటి తేదీలు మీకు చాలా చాలా అనుకూలంగా ఉన్నాయనే చెప్పాలి. ధన్యవాదములు.